మా నా సబ్స్క్రైబర్స్ కింద తెలివి ఉందా అక్క వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు అని చెప్పి మీరు ఆ మిస్టేక్స్ చేయకుండా ఉన్నట్లయితే విత్ ఇన్ త్రీ మంత్స్ లో మీ ఛానల్ మానిటేషన్ అవుతుంది, నాది గ్యారంటీ. కానీ ఏ టు జెడ్ మీరు వీడియోస్ ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఎలా ట్రిమ్ చేసుకోవాలి వీడియోస్ ని, ఇవన్నీ నేను మీకు చెప్తాను. వ్యూస్ సబ్స్క్రైబర్స్ ఎలా రారో నేను కూడా చూస్తాను, మీరు కూడా మీ ఛానల్లో చేంజ్ చూస్తారు, ఓకేనా? హాయ్ గైస్, సో చాలా మంది యూట్యూబ్ లో ప్రజెంట్ ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారండి. అక్క వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, ఏం చేయాలి అని చెప్పేసి చాలా మంది ఇదే అడుగుతున్నారు. ఈ వీడియోలో అయితే మంచి వ్యూస్ రావడానికి, సబ్స్క్రైబర్స్ పెరగటానికి నేనైతే కొన్ని టిప్స్ అండ్ అలాగే ట్రిక్స్, సజెషన్స్ అయితే ఈ వీడియోలో చెప్తాను. అండ్ మీరు చేయకుండా ఉండాల్సిన మిస్టేక్స్ గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. ఈ తప్పులు మీరు చేయకుండా ఉన్నట్లయితే విత్ ఇన్ త్రీ మంత్స్ లో మీ ఛానల్ హ్యాపీగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మానిటేషన్ అవుతుంది, నాది గ్యారంటీ, ఓకేనా? ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. నిజంగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఒక్కొక్క డౌట్ అడుగుతుంటే నాకైతే భలే మైండ్ అసలు నవ్వొస్తుంది. అండ్ ఇంకోటి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ రెడ్ అన్ని అవుతున్నాయి అనమాట. అలాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. ఇంతకు ఆ క్వశ్చన్స్ ఏంటి అనేది చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీడియోస్ చేస్తాం, దాన్ని కంటెంట్ అంటారు. కంటెంట్ దగ్గరే చాలా మంది మిస్టేక్ చేస్తున్నారు. ఒక సిస్టర్ అయితే ఇలా అడిగారు, ఏంటి అంటే, సిస్టర్ నేను ఆల్రెడీ ఫేమస్ అయిపోయి ఉంటాయి కదా వీడియోస్, వైరల్ అయిన వీడియోస్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి అప్లోడ్ చేస్తున్నాను, మంచి వ్యూస్ వస్తున్నాయి అండ్ అలాగే బీభత్సంగా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, హ్యాపీనే కదా, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, పెరిగిన తర్వాత నేను ఆ వీడియోస్ డిలీట్ చేస్తాను, ఇంకేముంది నాకు సబ్స్క్రైబర్స్ వస్తారు అని చెప్పేసి ఆ సిస్టర్ అడిగారు. ఒక సెకండ్ నాకు నవ్వొచ్చింది, అమ్మో బాబోయ్ ఇంత తెలివి ఉందా అనిపించింది. కానీ అలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే మన ఛానల్ కి ఎఫెక్ట్ పడుతుందండి. వన్స్ మనం వీడియో అనేది అప్లోడ్ చేసాం అంటే యూట్యూబ్ లో డిలీట్ అనేది చేయకూడదు. డిలీట్ చేస్తే ఏమవుతుంది, మన ఛానల్ కున్న అల్గారిథం డౌన్ అయిపోతుంది. ఛానల్ కున్న అల్గారిథం డౌన్ అయిపోయి మన వీడియోస్ ని యూట్యూబ్ అనేది పక్క వాళ్ళకు రికమెండ్ చెయ్యదు. వీళ్ళు పెడుతున్నారు డిలీట్ చేస్తున్నారు, పెడుతున్నారు డిలీట్ చేస్తున్నారు అని చెప్పేసి మన వీడియోస్ ని రికమెండ్ కూడా చేయదు. అండ్ అలాగే సపోజ్ మీరు రేపొద్దున మీరు మానిటేషన్ కి అప్లై చేసినా కూడా మీ ఛానల్ రీయూజ్డ్ కానీ ఏదో ఒక ఎఫెక్ట్ పడడం జరుగుతుంది. సో కాబట్టి అలా ఎవ్వరూ చేయకండి. నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే వీలైనంత వరకు కాదు, మీ ఓన్ కంటెంట్ మాత్రమే పెట్టండి, ఓకేనా? మీ ఓన్ కంటెంట్ మాత్రమే పెట్టుకుంటే మీకు మీ ఛానల్ ఎప్పటికైనా బాగుంటుంది, వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఐపీఎల్ రన్ అవుతుంది, లేకుంటే సీరియల్స్ చూస్తూ ఉంటారు. సీరియల్స్ కానీ ఏవైనా కానీ మంచివి టీవీలో రికార్డ్ చేసేసి పెడతా ఉంటారు. అది నా వీడియోనే కదా, నేనే కదా రికార్డ్ రికార్డ్ చేశాను, అది నా వీడియోనే అని మీరు అనుకోవచ్చు. కానీ అది మీ కంటెంట్ కాదు, అది గుర్తు పెట్టుకోండి. ఎప్పటికైనా కానీ మీ ఓన్ వీడియోస్ చేసుకుంటే మీరేంటి అనేది జనాలకు అర్థమవుతుంది, మీకంటూ ఒక ఓన్ ఐడెంటిటీ అనేది వస్తుంది.
మీరు ఎలా మాట్లాడుతున్నారు ఏంటి ఇవనేది తెలుస్తుంది. మీరు పక్క వాళ్ళ కంటెంట్ పెట్టి, అంటే ఇప్పుడు వైరల్ అయిన పిక్స్ కావచ్చు, ఫొటోస్, ఈ వీడియోస్, ఇన్స్టా ఇవన్నీ తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. ఫస్ట్ చేస్తున్న మిస్టేక్ అదే. అందుకే మీకు వ్యూస్ కావని సబ్స్క్రైబర్స్ కానీ పెరగకుండా ఉంటారు. అది మీ ఛానల్ కాదు, మీ కంటెంట్ కాదు అనేలాగే ఉంటది మీరు పక్క వాళ్ళ వీడియోస్ పెట్టినప్పుడు. కాబట్టి ఓన్ వీడియోస్ చేసుకోండి గైస్, ఓకేనా? సో ఇంత తెలివి ఉంది అని చెప్పేసి మురిసిపోకండి. అంటే సబ్స్క్రైబర్స్ పెరిగిపోతేనే చాలా అంటే చాలా తప్పు చేస్తున్నారు. ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఈ పాయింట్స్ ని ఫాలో అయితే అయిపోండి, ఓకేనా? ఇంకోటి నెక్స్ట్ క్వశ్చన్ ఏం అడిగారు అంటే, అక్క మేము ఛానల్ స్టార్ట్ చేసాము, వ్యూస్ రావట్లేదు, ఇంకా వ్యూస్ రాకుండా ఉండటం వల్ల ఇంట్రెస్ట్ పోయింది, వీడియోస్ చేయట్లేదు అని చెప్పేసి చాలా మంది కమెంట్ పెట్టారండి. నేనేం చెప్తానో ఒక్కసారి వినండి. వన్స్ మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము అంటే స్టాప్ చేయకండి. స్టాప్ చేసే ఉద్దేశం ఉంటే మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకండి. స్టార్టింగ్ లోనే సక్సెస్ వస్తుందా చెప్పండి? రాదు కదా. ఒక ఇల్లు కట్టాలంటే స్టార్టింగ్ నుంచే చిన్న చిన్న ఇటుకలు పెట్టుకుంటూ వస్తేనే పెద్ద బిల్డింగ్ అవుతుంది. మీరు ఒక ఇటుక పెట్టి వదిలేస్తే ఇల్లు రెడీ అవుతుందా? మీరు ఒక వీడియో పెట్టేసి ఇంకా సబ్స్క్రైబర్స్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు అంటే ఎలా వస్తారు చెప్పండి? అక్క మా ఛానల్ ని చెక్ చేయండి అని చెప్పేసి చాలా మంది కమెంట్ పెట్టారు. వాళ్ళ ఛానల్స్ నేను చెక్ చేశాను, కొన్ని వీడియోస్ మాత్రమే ఉన్నాయి, ఇంకా తర్వాత స్టాప్ చేసేసారు. సో సో చూడండి గైస్, ఎవ్వరికి కూడా సక్సెస్ అనేది అంత ఈజీగా రాదు. మీరు చేస్తూ ఉండండి, ఆటోమేటిక్ గా వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. ఈ వీడియోలో మనం ఒక పర్ఫార్మెన్స్ చేసి ఉంటాం, అంటే ఒక బెటర్ పర్ఫార్మెన్స్ చేసి ఉంటాం, మాట్లాడింటాం. నెక్స్ట్ వీడియోకి మన పర్ఫార్మెన్స్ అనేది ఇంకా బెటర్ గా ట్రై చేయండి. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ కానీ, లేకుంటే లైటింగ్ కానీ, థంబ్నైల్ కానీ, మనం ఏం మిస్టేక్స్ చేస్తున్నాం అనేది ఒకసారి మీ వీడియోస్ లో మీరు చెక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోకి మంచి బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వండి, సక్సెస్ వస్తుంది. కొంచెం లేట్ గానే వస్తుంది సక్సెస్ ఎప్పటికైనా కూడా. కాబట్టి డిస్కరేజ్ అవ్వకండి. డిస్కరేజ్ అవ్వకుండా కంటిన్యూగా వీడియోస్ చేయండి. వ్యూస్ ఎలా రావు, సబ్స్క్రైబర్స్ ఎలా ఎలా రారు నేను కూడా చూస్తాను, మీరు కూడా చూస్తారు. అలా డిస్కరేజ్ అవ్వకండి గైస్, ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి చాలా మంది చేస్తున్న పెద్ద మిస్టేక్ ఏంటి అంటే మ్యూజిక్ దగ్గర చాలా పొరపాటు పడుతున్నారండి. ఇప్పుడు మీరు షార్ట్స్ కి కానీ మూవీ సాంగ్స్ ఇవి వాడుతూ ఉంటారు, అలా వాడకండి. ఓన్ వాయిస్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఈవెన్ లాంగ్ వీడియోస్ కి కూడా చాలా మంది వేరే బీజిఎమ్స్ కానీ వేరే ఆడియో కానీ వాడుతా ఉన్నారు సాంగ్స్. యూట్యూబ్ రికమెండ్ చేసిన సాంగ్స్ మాత్రమే పెట్టుకోండి. అలా పెట్టుకున్నట్లయితే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు, ఓకేనా? అండ్ ఇంకోటి, మీరు ఓ ఇదేమంటాం వాయిస్ ఓవర్ ఇస్తున్నారు, బానే ఉంది. వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా మీరు కూడా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడానికి ట్రై చేయండి. ట్రై చేసినప్పుడే మీకు కొంచెము ఆడియన్స్ తో ఇంటరాక్షన్ అనేది జరుగుతుంది. ఆడియన్స్ తో ఇంటరాక్షన్ జరిగి చాలా బాగుంటది. మీరు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడితే రెవెన్యూ కూడా బాగా వస్తుంది, తెలుసా మీకు ఆ విషయం? సో కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడానికి అయితే ట్రై చేయండి గైస్. ఇంకోటి, షార్ట్స్ ఎంత డ్యూరేషన్ తో అప్లోడ్ చేసుకోవాలని చెప్పేసి చాలా మంది అయితే అడిగారు. సో నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే వన్ మినిట్ వన్ మినిట్ వరకు కూడా మనం వీడియో పెట్టుకోవచ్చు లెంత్ డ్యూరేషన్, కానీ థర్టీ సెకండ్స్ పెట్టుకోండి. థర్టీ సెకండ్స్ పెట్టుకున్నట్లయితే మీకు వ్యూస్ అనేది ఎక్కువగా వస్తాయి.
ఇప్పుడు మీరు వన్ మినిట్ పెట్టారనుకోండి, తక్కువ సేపే చూస్తే మీకు యావరేజ్ వ్యూ డ్యూరేషన్ పడిపోయి వ్యూస్ అనేది రావు. అండ్ ఇంకోటి, షార్ట్స్ అప్లోడ్ చేసేటప్పుడు ఏం చేస్తారు అంటే మీరు షార్ట్ కొంచెం క్లోజ్ గా తీసుకోండి, షూట్ చేయడం, వీడియో రికార్డ్ చేసుకోండి. అండ్ అట్లాగే హెడ్ పైన కొంచెం ప్లేస్ వదులుకోండి. ప్లేస్ వదులుకొని అసలు ఆ షార్ట్ లో ఉన్న థీమ్ ఏంటి, ఆ వీడియో మీరు ఏం చెప్పదలుచుకున్నారు అనేది ఒక టెస్ట్ రాయండి పైన. సపోజ్ మీరు నా షార్ట్స్ చూడండి ఒకసారి, మీకు ఐడియా వస్తుంది. ఇప్పుడు how to get four thousand watch time and అలాగే సబ్స్క్రైబర్స్ ఇలా అని చెప్పేసి నా వీడియోలు చెప్తున్నాను అనుకోండి, అదే టెస్ట్ పైన రాసాను అనుకోండి, ఒకవేళ మన వీడియో స్క్రోలింగ్ లో కూడా వెళ్లకుండా కూడా కనీసం మనం ఒకవేళ వాళ్ళకి హోమ్ పేజ్ లో మన వీడియో కనిపిస్తే ఆ టెస్ట్ రాసామనుకోండి, ఓహో ఏం చెప్తున్నారు, మేబీ వాళ్ళకి ఆ కంటెంట్ ఏమైనా యూస్ ఉంది, ఓపెన్ చేసి చూస్తే మీకు అలా కూడా వ్యూస్ వస్తాయి కదా. కాబట్టి షార్ట్స్ థర్టీ సెకండ్ పెట్టుకోండి, డ్యూరేషన్ ఇంట్రెస్టింగ్ గా చేయడానికి ట్రై చేయండి. మంచి ట్యాగ్స్, హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వండి, అట్రాక్టివ్ టైటిల్ పెట్టండి, టైటిల్ పెట్టండి అండ్ అలాగే టెస్ట్ కూడా మంచిది రాయండి, ఇప్పుడు వ్యూస్ అనేది వస్తాయి. ఓకేనా? అండ్ ఇంకోటి, కన్సిస్టెన్సీగా ఎవ్వరు వీడియోస్ చేయట్లేదండి. కన్సిస్టెన్సీ అంటే కంటిన్యూగా వీడియోస్ చేయట్లేదు ఎవరు. కంటిన్యూగా వీడియోలు చేయకుండానే వ్యూస్ రావాలి, సబ్స్క్రైబర్స్ అని రావాలి అని చెప్పేసి కోరుకోవడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? మీరు కంటిన్యూగా వీడియోస్ చేసినప్పుడే మీకు సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ కూడా వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి, ఏ టైంలో వీడియోస్ అప్లోడ్ చేయాలి, మంచి టైం ఏది, బెస్ట్ టైం ఏది అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారండి. చాలా మంది ఏవో చెప్తా ఉంటారు, బట్ నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే మీరు వైటీ స్టూడియో ఓపెన్ చేయండి. వైటీ స్టూడియో ఓపెన్ చేసి అనలైటిక్స్ లోకి వెళ్ళండి. అక్కడ ఆడియన్స్ మీద క్లిక్ చేయండి. ఆడియన్స్ మీద క్లిక్ చేసినట్లయితే మీ సబ్స్క్రైబర్స్, మీ ఆడియన్స్ ఏ టైంలో యాక్టివ్ లో ఉన్నారు అనేది అక్కడ క్లియర్ గా చూపిస్తుంది. ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారు చెప్పండి? ఇంత మంచిగా మీకు కళ్ళకు కనిపిస్తున్నాయి కదా ప్రతిదీ వైటీ స్టూడియోలో. అక్కడ ఏ టైంలో యాక్టివ్ గా ఉన్నారో ఆ టైంలో మీరు వీడియోస్ పోస్ట్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ యాక్టివ్ లో ఉన్న టైంలో మీరు వీడియోస్ పోస్ట్ చేసినట్లయితే ఫస్ట్ చూసేది మన వీడియో ఎవరు, సబ్స్క్రైబర్సే విత్ నోటిఫికేషన్ ద్వారా. కాబట్టి సబ్స్క్రైబర్స్ వీడియో ఫస్ట్ చూసినట్లయితే ఆ వీడియోకి పుష్ ఉంటది. వాళ్ళు ఏ టైంలో యాక్టివ్ లో ఉన్నారో అప్పుడు వీడియోస్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్ గా వ్యూస్ వస్తాయి కదా. వ్యూస్ వచ్చినప్పుడు ఆ వీడియోకి పుష్ ఉండి ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది, కొత్త సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. కన్ఫ్యూజ్ అవ్వకండి, యూట్యూబ్ ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా ఈజీ, కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. వీడియోస్ ఒకటే కష్టపడుతూ చేస్తే హ్యాపీగా ఇలా ఇలా మీరు వేల మీద ఆడుకోవచ్చు యూట్యూబ్ ని. మీరు వీడియోస్ కన్సిస్టెన్సీగా ఏ మిస్టేక్స్ లేకుండా మీ ఓన్ కంటెంట్ చేసుకున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ఓకేనా? సో ఈ మిస్టేక్స్ చేయకుండా మీరు హ్యాపీగా మీరు మీ ఛానల్స్ ని రన్ చేసుకున్నట్లయితే వ్యూస్, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఓకే, ఇంకోటి చాలా మంది నన్ను ఏం అడిగారంటే, అక్క మీరు ఏ యాప్ లో ఎడిటింగ్ చేస్తారు అని చెప్పేసి అడిగారు. నేనైతే షార్ట్స్ వచ్చేసి ఇన్షాట్ యాప్ లో ఎడిటింగ్ చేస్తాను, లాంగ్ వీడియోస్ అయితే కైన్ మాస్టర్ లో యూస్ చేస్తా, ఎడిటింగ్ చేస్తానండి. సో చాలా మంది అక్క ఎడిటింగ్ ఎలా చేస్తారు అనే వీడియో కూడా చేయమని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ఈ వీడియో కింద కమెంట్ చేయండి, మీకు నెక్స్ట్ వీడియో అదే కావాలి అంటే. తమ్నైల్ వీడియో అడిగారు, నేను చేశాను. మీరు అడిగిన వీడియోసే నేను చేసుకున్నాను. కాబట్టి ఎక్కువ కమెంట్స్, ఎక్కువ లైక్స్ అదే కమెంట్స్ కింద వస్తే నేను అదే వీడియో కూడా చేస్తాను. చాలా ఈజీగా ఉంటుంది.
YouTube ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా ఈజీ. హ్యాపీగా మీరు మీ ఓన్ వీడియోస్ పెట్టుకుంటూ ఓన్ వాయిస్ ఇచ్చుకుంటూ లైబ్రరీ యూట్యూబ్ రికమెండ్ చేసిన వాయిస్ అదే ఆడియోస్ పెట్టుకుంటూ వెళ్తే చాలా బాగుంటుందండి యూట్యూబ్. మీరు సక్సెస్ వస్తుంది, కానీ మీరు కన్సిస్టెన్సీగా వీడియోస్ చేస్తూ ఉండు చేస్తూ ఉండండి, వచ్చేస్తుంది. ఓకే, నేను కొన్ని ఛానల్స్ అయితే ప్రమోట్ చేస్తున్నాను గైస్. మీ ఛానల్ ని కూడా ప్రమోట్ చేయాలి అంటే ఈ వీడియో కింద కమెంట్ చేయండి. మీ ఛానల్ నేమ్ కానీ అక్క ప్రమోట్ చేయండి అని చెప్పేసి కానీ ఈ వీడియో కింద కమెంట్ చేయండి, నేనైతే ప్రమోట్ చేస్తాను. ఓకేనా? Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సో ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేసి వెళ్ళండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. Thanks for watching. Bye guys.